Hi friends, welcome to my channel Red Devils Telugu. ఈరోజు అయితే మనం Manchester United versus Fulham match పూర్తి ప్రివ్యూ అయితే చేసుకుందాం. మ్యాచ్ సమయం, ఈ మ్యాచ్ ఎక్కడ జరగబోతుంది, రెండు జట్ల గురించి హెడ్ టు హెడ్ records, Manchester యునైటెడ్లో కొత్తగా వచ్చిన న్యూస్ మొత్తం డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మ్యాచ్ అయితే రేపు సండే సాయంత్రం అయితే జరుగుతుంది. అక్కడ ఇంగ్లాండ్ టైం అయితే సాయంత్రం 4:30 అనమాట. మన ఇండియా టైం అయితే నైట్ 9 o'clock అయితే ఉంటుంది. ఈ మ్యాచ్ అయితే హాట్స్టార్లో అయితే చూసుకోవచ్చు, హాట్స్టార్లో లేకపోతే స్టార్ స్పోర్ట్స్ తెలుగులో చూసుకోవచ్చు మనము. మ్యాచ్ అయితే ఇది లండన్లోని ఫుల్హామ్ గ్రౌండ్ క్రేవెన్ కాటేజ్ అని ఉంది. క్రేవెన్ కాటేజ్ అనమాట ఫుల్హామ్ గ్రౌండ్ పేరు. ఆ క్రేవెన్ కాటేజ్ గ్రౌండ్లో లండన్లో ఫుల్హామ్ మ్యాచ్ హోమ్ గ్రౌండ్ అనమాట. ఇది మనకు అవే మ్యాచ్ అనమాట. ఫుల్హామ్లో వెళ్ళి మనం ఆడతాము. యునైటెడ్కి అయితే ఈ గ్రౌండ్లో అయితే చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. కాకపోతే వాళ్ళ ఫుల్హామ్ క్రౌడ్ అయితే వాళ్ళకు మంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి మ్యాచ్ అయితే మంచి హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉంది. మ్యాచ్ ఈ గ్రౌండ్లో జరిగిన చాలా వరకు 90% మ్యాచ్లు మ్యాంచెస్టర్ యునైటెడ్ గెలిచింది కాబట్టి మనకైతే మంచి హోప్ ఉంది. ఈ సీజన్ కూడా మనం ఫస్ట్ మ్యాచ్ ఆర్సెనల్తో ఓడిపోయినా చాలా మంచి స్టార్ట్ అయితే ఇచ్చినాం అనమాట. అదే పర్ఫార్మెన్స్ ఇక్కడ కూడా ఇవ్వాలి మనమైతే కోరుకుందాము. ఈ హెడ్ టు హెడ్ రికార్డ్ అయితే చూద్దాం. ఇంతవరకల్లా యునైటెడ్ ఇక్కడైతే లైన్గా 8 మ్యాచ్లు అయితే గెలిచిందనమాట. క్రేవెన్ కాటేజ్ అంటే ఫుల్హామ్ హోమ్ గ్రౌండ్లో వరుసగా 8 మ్యాచ్లు అయితే గెలిచిండ్రు అనమాట. గత సీజన్లో 2 మ్యాచ్లు కూడా యునైటెడే గెలిచింది 1-0 స్కోర్ లైన్తోని, చివరి నిమిషం డ్రామా అనమాట. అంటే 2024-25 లాస్ట్ సీజన్లో 2 హోమ్ అండ్ అవే మ్యాచ్లు 2 1-0తోని ఫుల్హామ్ మీద అయితే మ్యాంచెస్టర్ యునైటెడ్ అయితే గెలిచిందనమాట. ఫుల్హామ్ FA కప్లో యునైటెడ్ని పెనాల్టీలతో మీద ఓడించిందనమాట. మ్యాంచెస్టర్ యునైటెడ్ని లాస్ట్ సీజన్ మన ఫుల్హామ్ ఓడించింది అనమాట FA కప్లో. ఆ మ్యాచ్కి మనమైతే ఈ మ్యాచ్లో ప్రతీకారం అయితే తీర్చుకోవాలి. కానీ ప్రీమియర్ లీగ్లో అయితే యునైటెడ్దే ఆధిపత్యం అనమాట ఫుల్హామ్ మీద. మామూలు ఆధిపత్యం కాదు, కంప్లీట్ డామినేషన్ అనమాట. అంటే లీగ్ రికార్డ్స్ అన్నీ మ్యాంచెస్టర్ యునైటెడ్ వైపే ఉన్నాయన్నమాట. కప్ గేమ్స్లో కొంచెం ఫుల్హామ్ అయితే సర్ప్రైజ్ ఇవ్వగలిగింది, కానీ ప్రీమియర్ లీగ్లో అయితే మనకైతే ఎదురు లేదని అయితే చెప్పుకోవాలి మనము. ఫుల్ డామినేటింగ్ పర్ఫార్మెన్స్ అనమాట. గత సీజన్లో కూడా 2 మ్యాచ్లు గెలిచిందంటే చాలా మంచిగా ఉంది. అదే రికార్డుని మనమైతే మెయింటైన్ చేయాలని కోరుకోవాలి. ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయినాం కాబట్టి సీజన్ మనకు బ్యాడ్గా స్టార్ట్ అయింది. ఈ సీజన్లో ఫస్ట్ విజయం అయితే సాధించాలి మనం ఫుల్హామ్ మీద. అదే ఎక్స్పెక్టేషన్తో అయితే మనం ముందుకెళ్ళాలి. ఫస్ట్ ప్రస్తుతం మన మ్యాంచెస్టర్ యునైటెడ్ గురించి చూసుకుంటట్టయితే కొత్త కోచ్ రూబెన్ అమోరిమ్ కింద అయితే మొదటి ఫుల్ సీజన్ అనమాట. లాస్ట్ అయితే సీజన్ మధ్యలో వచ్చిండు, అతనికి టీంని అండర్స్టాండ్ చేసుకోనికి అంత టైం దొరకలేదు. ఇప్పుడు మంచి ప్రాపర్ ప్రీ సీజన్ దొరికింది, తనకు కావాల్సిన ప్లేయర్లు కూడా వచ్చారు. ఇంకా జట్టులో కూడా బ్రూనో ఫెర్నాండెస్ కానీ బెంజమిన్ సెస్కో ఈ మ్యాచ్లో మనకు డెబ్యూ చేయబోతున్నాడు. అలాగే మాథియస్ కునియా కానీ బ్రాన్ ఎంబుమా కానీ ఫస్ట్ మ్యాచ్లో చాలా బాగా ఆడాడు. గోల్ కీపర్ కూడా ఒనానా లేదా బ్యాండిర్ అంటారు, కానీ ఎక్కువ శాతం అయితే ఒనానా ఆడే అవకాశం అయితే ఉంది. చాలా మంచి స్పిరిట్లో అయితే ఉంది మ్యాంచెస్టర్ యునైటెడ్. ఇంకా ఇంకోవైపు ఫుల్హామ్ సైడ్ చూస్తేటైతే వాళ్ళ కోచ్ మార్కో సిల్వా కోచింగ్లో అయితే చాలా మంచి అనుభవం ఉందన్నమాట. టీం అయితే చాలా ఫామ్లో అయితే ఉన్నారు. పాలిన్, రాల్ జిమినెస్ వంటి చాలా మంచి మంచి ప్లేయర్స్ అయితే ఉన్నారు. వాళ్ళకు హోమ్ గ్రౌండ్లో ఫుల్ సపోర్ట్ ఉంటుంది, క్రౌడ్ సపోర్ట్ కూడా ఫుల్ సపోర్ట్ వాళ్ళకే ఉంటుంది కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. మనము ఫుల్హామ్ టీంతో పాటు వాళ్ళ క్రౌడ్ని కూడా గెలవాలి మనము. అప్పుడైతే మనకి ఈ మ్యాచ్లో విజయం సాధించే అవకాశాలు ఉంది. కాబట్టి ఎక్కడ కూడా మనం ప్రెషర్గా ఫీల్ అయ్యే అవకాశం లేకుండా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా కుదిరితే ఫస్ట్ 10-15 మినిట్స్లోనే మనం గోల్ చేయగలిగితే మాత్రం మనం ఫ్రంట్ సీట్లో ఉండవచ్చు, మ్యాచ్లో ముందంజ వేయచ్చు. కాకపోతే మనకు ఒకటే వీక్నెస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి మాత్రం సెట్ పీస్లు వచ్చేటట్టు అయితే చేయకూడదు. ఎందుకంటే సెట్ పీస్లు అయితే మనకు చాలా బ్యాడ్ వరెస్ట్ రికార్డు ఉందని అయితే చెప్పుకోవచ్చు. అందుకనే సెట్ పీస్ల దగ్గర కొంచెం జాగ్రత్త ఉండాలి, డిఫెన్స్ని కొద్దిగా టైట్ చేయాలి, చాలా మంచిగా ఉండాలి. డిఫెన్స్లో కూడా ఆర్సెనల్ మంచి మ్యాచ్ అయితే చేసిర్రు ఆర్సెనల్ మీద. అదే పర్ఫార్మెన్స్ ఇక్కడ కూడా చూపిస్తే మాత్రం ఈజీగా 3 పాయింట్స్ వచ్చే అవకాశం అయితే మనకుంది. రూబెన్ అమోరిమ్ అయితే తన ప్రెస్ మీట్లో pre match preview match press మీట్లో అయితే ఒనానా అయితే చాలా బాగున్నాడు. లాస్ట్ మ్యాచ్ అయితే గాసిప్ నడిచింది, ఒనానాని సెల్ చేయబోతున్నారు, అతని ప్లేస్లో బ్యాండీర్ లేదా కొత్త కీపర్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని అంటారు. కానీ కోచ్ అయితే కంప్లీట్గా చెప్పేసిండు, ఒనానాకి జస్ట్ ఇంజురీ వల్ల ఫస్ట్ మ్యాచ్ ఆడలేదు, ఈ మ్యాచ్లో అతనే ఆడే అవకాశం ఉంది అని అంటారు. కాకపోతే చివరి నిమిషంలో ఏమైనా జరిగితే మాత్రం చెప్పలేము. ఇంకోవైపు ట్రాన్స్ఫర్ మార్కెట్లో కూడా చాలా బిజీగా ఉంది. మీకు అందరికీ తెలిసిందే, కార్లెస్ బలేబా ట్రాన్స్ఫర్ అయితే వాయిదా పడ్డది. ఈ సీజన్లో అయ్యే అవకాశం లేదు కాబట్టి మన కొత్త మిడ్ఫీల్డ్ టార్గెట్ అయితే చూస్తున్నారు. ఎక్కువ శాతం అయితే స్పోర్టింగ్ సిపి హోలాండ్ హుజుల్మండ్ మీదనే ఎక్కువ ఉంది, లేకపోతే క్రిస్టల్ ప్యాలెస్ ప్లేయర్ మీద కూడా ఉంది. కాబట్టి ఈ లాస్ట్ 1 వీక్లో చేస్తారా, కొత్త మిడ్ఫీల్డర్ని తీసుకొస్తారా లేదా అన్నది అయితే చూడాలి. ఇంకోవైపు గోల్ కీపర్ మీద కూడా లామెన్స్ మీద అయితే యంగ్స్టర్ గోల్ కీపర్ లామెన్స్ అయితే సైన్ చేసే అవకాశం అయితే ఉంది. అతను ఒకవేళ ఒనానా ఉంటే మాత్రం అతను బ్యాకప్గా కుదిరితే అతనికి పోటీగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఫుల్హామ్ మీద అయితే ఫుల్హామ్ గురించి కూడా చెప్పాడు రూబెన్ అమోరిమ్. ఫుల్హామ్ చాలా క్లిష్టమైన టఫ్ అపోనెంట్. ఆ టీం మీద ఎప్పుడు ఆడినా చాలా టఫే ఉంటుంది. వాళ్ళ క్రౌడ్తో కూడా చాలా టఫ్ అని అయితే one of the toughest match అని అయితే చెప్పిండు. కాకపోతే రూబెన్ అమోరిమ్ మాటలు అయితే కనిపిస్తుంది. యునైటెడ్కి అయితే, మాంచెస్టర్ యునైటెడ్కి అయితే ఈ మ్యాచ్ అంత ఈజీ మ్యాచ్ అయితే కాకపోవచ్చు. కాకపోతే ఫస్ట్ మ్యాచ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేశారు. ముఖ్యంగా కొత్త సైనింగ్స్ చాలా బాగా చేశారని అయితే మెచ్చుకుండు. చూద్దాం ఈ మ్యాచ్లో ఏ రేంజ్లో ఏ గోల్స్తో ఎంత గోల్స్తో మనం విజయం సాధిస్తామో చూడాలి. ఇంకా మాంచెస్టర్ యునైటెడ్లో ముఖ్యమైన ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారంటే మెయిన్ ప్లేయర్ అయితే మనకు బ్రూనో ఫెర్నాండెస్ అనమాట. అతని పాస్ కానీ మిడ్ఫీల్డ్ని అయితే అతను ఒక మాస్టర్ లెక్క క్యాప్టెన్ అయితే, సూపర్ క్యాప్టెన్ అయితే చెప్పుకోవాలి. చాలా బాగా ఆడుతుండు. ఫుల్హామ్ డిఫెన్స్ని బ్రేక్ చేయాలంటే మాత్రం బ్రూనో ఫెర్నాండెస్ పర్ఫార్మెన్స్ మీదనే ఆధారపడి ఉంది. ఇంకో ప్లేయర్ మనకైతే మాథియస్ కునియా కానీ బ్రాన్ ఎంబూమా కానీ మంచి ఫస్ట్ మ్యాచ్లో అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసిండ్రు. ఈ మ్యాచ్ లాస్ట్ మ్యాచ్లో అయితే బెంజమిన్ సెస్కో స్టార్ట్ చేయలేడు. ఈ మ్యాచ్లో బెంజమిన్ సెస్కో అయితే స్టార్టింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కొత్త ప్లేయర్స్తో మాంచెస్టర్ యునైటెడ్ పర్ఫార్మెన్స్ మెరుగవుతుందో లేదైతే చూద్దాం. ఇంకోవైపు ఫుల్హామ్లో కూడా చాలా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. రోడ్రిగో మ్యూనిజ్ బ్రైటన్ నుంచి చివరి నిమిషంలో అయితే గోల్ చేసి లాస్ట్ మ్యాచ్లో అయితే విజయం సాధించిండు అతనే. అలాగే యాంటోనో రాబిన్సన్ లెఫ్ట్ సైడ్ డిఫెన్స్లో చాలా బలమైన ఆటగాడు అనమాట. అలాగే బాక్స్లో క్రాసెస్ చేయడంలో కూడా చాలా స్పెషలిస్ట్ అనమాట. ఇంకోవైపు ఎమిలో స్మిత్ రో అనమాట, కొత్త సైన్ అనమాట. ఇది మిడ్ఫీల్డ్లో చాలా మంచి క్రియేటివిటీ అనమాట. అలాగే అడామే ట్రైర్ డ్రిబ్లింగ్ అయితే చాలా బాగా చేస్తారు. వాళ్ళ మెయిన్ వాళ్ళ బెర్నార్డ్ లేనో అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ గోల్ కీపర్ అనమాట. చాలా సూపర్ ఉంది. నా అంచనా ప్రకారం రికార్డ్స్ చూస్తే మాత్రం మాంచెస్టర్ యునైటెడ్ అయితే స్లైట్గా ఎడ్జ్ అవుతుంది అనమాట. ఒక 60 to 70% in favour of Manchester United. కాకపోతే ఫుల్హామ్ హోమ్ గ్రౌండ్గా ఆడుతున్నందున కొంచెం డ్రా అయ్యే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తుంది. కాకపోతే నా గట్ ఫీలింగ్, నా అంచనా ప్రకారం అయితే మ్యాంచెస్టర్ యునైటెడ్ 3-1, 2-1 లేదా 3-1తోనైతే మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. తప్పకుండా Matheus Cunha, Bryan Mbeumo, Benjamin Sesko ఈ ముగ్గురు ప్లేయర్లు తప్పకుండా ఎవరైనా కుదిరితే ముగ్గురు గోల్స్ చేసే అవకాశం ఉంది, లేదా ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురులో ఎవరో ఇద్దరైతే ఖచ్చితంగా గోల్ చేసే అవకాశం అయితే ఉంది. రాసి పెట్టుకోండి, మ్యాంచెస్టర్ యునైటెడ్ ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచే తీరుతుంది తప్పకుండా. New signing Benjamin Sesko goal చేసే అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. హోప్ ఫర్ the best మనమైతే చెప్పుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీకెండ్ ప్రీమియర్ లీగ్లో మనకు చాలా అద్భుతమైన మ్యాచ్ రాబోతుంది, మ్యాంచెస్టర్ యునైటెడ్ వర్సెస్ ఫుల్హామ్. ఇది మన ఇండియా టైం ప్రకారం సండే రోజు నైట్ 9 o'clock జరుగుతుంది. మీరైతే మ్యాంచెస్టర్ యునైటెడ్ విజయాలు స్టార్ట్ చేయాలని అయితే మనం కోరుకుంటున్నాము. మీకు కనుక నా ప్రివ్యూ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా మా ఛానల్ని రికమెండేషన్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the Manchester United victory.